హాయ్, హలో, నమస్తే, welcome to my channel. మీకు చూపిస్తున్న ఈ వీడియో మణికొండ దగ్గరలో ఉన్న కాఫీ కేఫ్లో ప్రకృతి అందాలు దాచిన araku కాఫీ ఇక్కడ లభిస్తుంది. అసలు మనం ఉదయాన్నే లేవగానే కాఫీ ఎందుకు తాగుదాం అనే ఆలోచన ఎప్పుడైనా మీకు వచ్చిందా? అయితే ఆ డౌట్ ఇప్పుడు క్లియర్ చేసుకుందాం. అసలు కాఫీలో ఏముంటుంది, అది ఎందుకు తాగుతాము? ఈ కాఫీ యొక్క శాస్త్రీయ నామం కెఫిన్ అరాబికా. కాఫీ పౌడర్లో కెఫిన్ అనే మత్తు పదార్థం ఉంటుంది. ఈ మత్తు పదార్థం యొక్క పనితీరు మన శరీరంలో ఉన్న నాడులను ఉత్తేజపరుస్తుంది, అనగా చిల్ చేస్తుంది. అందుకే మనం కాఫీ తాగినప్పుడల్లా మన శరీరంలో ఉన్న నాడులు స్పీడ్గా పనిచేసి బ్రెయిన్ షార్ప్గా పనిచేస్తుంది. అందువల్ల మనం ఉదయాన్నే లేచి కాఫీ తాగుతాం. అలాగే స్ట్రెస్ ఉన్నప్పుడు కాఫీ తాగుతాం. కాఫీలో ఉన్న కెఫిన్ పదార్థం మనకి హాని చేయదు, మేలే చేస్తుంది. కనుక కాఫీ తాగడం అలవాటు చేసుకుందాం. Okay friends, bye.